నమస్కారం, JP News కు స్వాగతం. సూళ్లూరుపేటలో ఉనికిని కోల్పోతున్న గ్రంథాలయాలు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట గ్రంథాలయం అంటే మనిషిలో ఉన్న అజ్ఞానాన్ని తరిమివేసి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ఇచ్చే పవిత్ర దేవాలయం గ్రంథాలయం. నేడు తగు సిబ్బంది లేక గ్రంథాలయాలు మూతపడి వారానికి 1 లేదా 2 రోజులు తెరవడం వలన ఉనికిని కోల్పోతోందని పాఠకులు, పుస్తక ప్రియులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సూళ్లూరుపేట 1956 పంచాయతీగా ఏర్పడిన తొలినాళ్లలో అప్పటి పంచాయతీ ప్రెసిడెంట్ కాలంగి రాజగోపాల్ శెట్టి విజ్ఞానం అనేది అందరి సొత్తు అనే సత్సంకల్పంతో ఆనాటి జిల్లా కలెక్టర్ దగ్గర అనుమతులు తీసుకొని పార్కు వీధి యందు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. పంచాయతీ నుండి మండలంగా సూళ్లూరుపేట అభివృద్ధి చెందడంతో గ్రంథాలయానికి ఆ భవంతి ఇరుకుగా ఉన్న కారణంగా రోటరీ క్లబ్ నిర్వాహకులు 1999లో పక్క భవనాన్ని నిర్మించి గ్రంథాలయాన్ని పునః ప్రారంభించారు. ఈ గ్రంథాలయం ఏర్పడి సుమారు 65 సంవత్సరాలు చరిత్ర కలిగింది. ఈ గ్రంథాలయంలో పుస్తక ప్రియులు, విద్యార్థులు మరియు పాఠకులు వారికి తెలియని ఎన్నో కొత్త విషయాలను తెలుసుకుంటూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ఉపయోగించుకునేవారు. నేడు సూళ్లూరుపేట మున్సిపాలిటీగా ఆవిర్భవించి శరవేగంగా పారిశ్రామిక వాడలకు దీటుగా ఉన్న గ్రంథాలయం మాత్రం మునుపటి వైభవాన్ని కోల్పోతూ వస్తుంది. దీనికి కారణం తగు సిబ్బంది లేకపోవడమే అని స్థానికులు ఆరోపిస్తున్నారు. పుస్తక ప్రియులు, విద్యార్థులు వారానికి 1-2 రోజులు మాత్రమే తెరవబడుతుంది ఎందుకు అని ఆరా తీయగా గ్రంథాలయానికి సంబంధించిన సిబ్బంది లేకపోవడం, నెల్లూరు ఆఫీస్కి చెందినటువంటి వ్యక్తి ఇన్ఛార్జిగా 1-2 రోజులు వచ్చి గ్రంథాలయాన్ని తెరవడం కారణమని పుస్తక ప్రియులు అంటున్నారు. మునుపటి రోజుల్లో జ్ఞానం, విజ్ఞానం ప్రజలకు నిండుగా ఉండాలని, ప్రపంచంలో జరిగే విషయాలను ప్రజల దగ్గరగా ఉంచాలని ఏర్పాటు చేసిన గ్రంథాలయాలు నేడు ఉనికిని కోల్పోవడం ఎంతటి దౌర్భాగ్యమని పాఠకులు, పుస్తక ప్రియులు, స్థానికులు ఆరోపిస్తున్నారు.